అమ్మ బియ్యం నానబెట్టావా? ఓహో, ఇది కడుగు గిన్నె.
కొడుకున్న
దేనికివి ఇప్పుడు అరిసెలేస్తావా?
అరిసెలు జంతికలు
ఎన్ని రోజులైంది నానబెట్టి?
రెండు రోజులు.
రెండు రోజులా?
అరిసెలు వండేటప్పుడు
చూస్తారు. ఇప్పుడు ఇట్లా తడి పొడి ఉండగానే ఆడించేయలేమో కదా. జంతికలకి ఇవి, బూరెలకి వాటికి.
ఎందులో రాక నమ్ము కదా రకమ్మ రాలేదనుకుంటాను.
పిండి కలపాలి ఇప్పుడు, జల్లించక్కర్లేదు కదా.
కొంచెం పిండి.
నిన్న అరిసెలు అవి వేసేసారా? గోరుమిటీలు అరిసెలు తయారు చేస్తావు నిన్న. చలగుత్తులు కూడా వేసావా? అయ్యో నేను వీడియో తీయలేదు. ఏ తవ్వ తవ్వతో ఎన్ని అంటావు? రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఎనిమిది కొంచెం
తవ్వ తేడా అన్న ఇంకోటి సరిపోయింది. శనగపిండి,
సాల్ట్ వేస్తున్నావు, ఉప్పు ఉప్పు వేస్తున్నావు,
ఉప్పే తెస్తానండి. ఏమయ్యు కదా పాస్ వస్తున్నా
శనగపిండి
వేసే. ఎంత కొంచెడికి శనగపిండి?
మనం ఎంత వేసుకుంటాం దాంట్లో తౌడేస్తాను అంతే లెక్క
లెక్క కాదా? మన రుచి మనకు తగ్గట్టు అంతే.
తౌడేసి
ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఏ
చాలు.
సాల్ట్ కాదు వదినా, సాల్టా
ఉప్పు పట్టుకొచ్చి ఉప్పు పట్టుకొచ్చి ఉప్పు పట్టుకొచ్చి కళ్ళు ఉప్పు.
ఎక్కడుంది? రా, ఎక్కడుంది?
సాల్ట్ ఒకసారి.
సాల్ట్ ఏమందా? అదే
ఇదిగో అమ్మ ఉప్పు. వరిపిండి ఎక్కువైతే గట్టి రావా?
వేడి నీళ్ళు వచ్చేస్తాం కదా, పిండి చూడు పట్టి గట్ట ఉందమ్మా.
ఉమ్, ఉమ్. లేదమ్మా, ఇగో కళ్ళోడు.
బాగుందా?
ఉమ్.
బాగుంటే పోసే, పర్లేదు, బాగుంటే పోసే అక్కడ ఇంకా.
చూడు నువ్వు, నేను చెప్పింది ఇష్టం.
అంటే నీకు ఇసుక గట్ట ఉంటుంది.
అవును అదే నువ్వు చూడు. ఏ బాగానే ఉంది కదా. ఉమ్. ఉమ్.
పొట్లం కట్టి మళ్ళీ కావాలంటే ఇంకొక అడ్డడి పిండి కలుపుతాను.
కట్టు. ఉమ్, వేద్దాం.
ఇది అయిపోయాక
ఉమ్, అప్పుడు వేద్దాం.
జంతువులు పుడత ఎక్కడ పెట్టిందో మరి.
తెస్తాను. పైనే ఉందమ్మా, ఇక్కడ ఇక్కడే ఉంది.
తీద్దిగాని అమ్మా, ఇంకా పిండి కలపాలి కదా.
లో తుడుస్తాను. మూడు కన్నాలు చాలు కదా.
తీసే ఈ రెండు మూతలు తీసేసి ఆ కన్నాడేసి అది.
ఉమ్. ఇది ఇంక ఊట రావట్లేదు, ఊట రావట్లేదు ఇది.
ఇంకా అదే అదే ఇంకా మనకి ఇంకా
ఆహా. పోనీ.
మసుకుంటాను మసుకుంటా.
ఉమ్.
చూసుకో, మళ్ళీ ఎక్కువైపోయింది.
పర్లేదు, ఎక్కువ కలుపు. కలుపు ఇంకా పడతాను.
ఆ పక్కకి అది ఆ పిండి కలుపుతుంది. అమ్మ కాలు కాలు కాలు.
రాత్రి అంతా అయిపోయాక
లాస్ట్ చేయగలుచుకుంది.
రాత్రి ఇదిగో కొద్ది ఎండ వచ్చేసి ఏకంగా మూగుడు కాదు కుర్చీ ఈ పీట పీట కాలిపోయింది, చెక్క కరిగిపోయింది.
అయ్యో అయ్యా, మూకుడు పట్టేసుకున్నావా? కా
ఇది
ఇలా
అయ్యో
కాదు.
ఓడసిపోయాను.
ఆన్లోనే ఉంది.
ఓడసిపోతే
అమ్మ చేయగలుగుతుంది.
ఓడసిపోతే గబగబాను చేయి కంటిపోయింది ప్లాస్టిక్.
అబ్బబ్బా వచ్చేస్తుంది.
తొక్కండి వచ్చేసింది. ఉన్నాడు.
ఎండ
దాన్ని తిప్పే విధానం దానికి ఉంటుంది. నేను తిప్పింది ఎక్కడ అవుతుంది? చాలా సరిపోతాయా? ఇంకొన్ని నీళ్ళు పడతాయా?
పక్కన
ఇక్కడ నేను స్టూల్ వేసుకున్నా. అమ్మ ఇంకా నీళ్ళు పడతాయేమో, మరి వెచ్చబెట్టినా.
అయ్యో ఉన్నాను పక్కన పక్కన పెట్టాను.
ఉమ్.
పిండి తీసేస్తా.
ఏందాను ప్లేట్ తేనా?
ప్లేట్ అన్న గట్టండి కొత్త కలదు కదా, కొద్ది తీసేస్తాం.
కలవదు, కొంచెం తీసి పక్కన పెట్టేసి.
నేను అత్తనలే అత్తన బాబానా, నాకు బాధ ఉండేది కదా నా మొగుడు. చాలా మంచిగా మళ్ళీ తేవాలంటే తేలేవు.
చేయి కాలుతుంది.
అక్కడ ఉంది నూనె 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 దా
కాశీ ప్రయాణం ట్రైన్ కంట కదా.
ఓ టిక్కెట్ ఉండిపోయింది.
అవునా?
ఎవరన్నా వద్దు ఉప్పు అలాగా.
ఇలా పిండి కలుపుతున్నా. అయ్యిందా? పిండి కలుపుతాం అయ్యిందా?
అవునా?
ఇది దేనికమ్మా? గోరుమిటి ఇల్కాయ పిండి, మైదా పిండి, చపాతీ పిండి కలుపుతున్నాను. మా జంతికలు చాలా గుల్లగా వచ్చేసినాయి.
గవర్నమెంట్ కాదు, ఇది అంతా
జంతిక బాగుంది గుల్లగా.
నిండా పైకి ఎత్తాకప్పుడు ఇది ఇద్దుగలే
నువ్వు అసలు కనబట్టలేదు, ఓ తప్పేసుకుంటున్నావు కదా.
చేస్తాము. దాని పరంగా చేస్తే పెట్టాలా అది
పెద్ద జంతుకు వచ్చింది.
వీటిపోతావా?
ఇడిగింది ఇరిగింది
ఉందా?
ములిగింది ములిగింది.
నూనె లాగుతలేదు కదా, నూనె అనుకుంటుందా చూడదే అవి.
లేదు
ఓ ఓడిపిండి అడగతాను లేకపోతే మాట తగ్గించనా?
లేదు, లాగట్లేదమ్మా.
చాలా లేకపోతే బాగుంది.
మరి అదే
నూనె లేదో లేదు,
ఇది మంట తగ్గించనా? చేతులే చేతి పట్ట వంట ఎత్తేసారు
చేయి కాలిపోద్ది. కాగినప్పుడు పర్లేదు కానీ వేసినప్పుడు చేయి వేడి వచ్చేది. కుదరలేదేమో ఇవిడికి కూర్చోవడం.
కుదరలేదు.
ఎవరొచ్చారు చూడు, ఎవరొచ్చారు చూడు.
స్వీట్ కొట్టాలి.
లాంటిదేనా?
అయిపోయినా
ఉన్నాయండి.
తీసుకో. అలా పొలపల దారిలో కూర్చుని అదేం కాపడతలేదు అది.
నీకు కనబడదు.
చెప్పమ్మా.
వేయలేదు
ఏం చెప్తారు? అదేం చెప్తుంది? జాడలాడదు.
అమ్మ. చాలా చూడు ఇది ఇంకా కలపనా?
కాలు బాగా కూర్చొని
చాలు.
నిన్న బళ్ళ విసిగేసాం పిండి.
చేసావులే.
ఏ ముక్కలు తగిలితే అవును కాబట్టి.
బాగా ఎప్పుడు తేజగా ఒళ్ళు ఉంటుంది ఇంకా.
నువ్వు వాళ్ళకిచ్చు, వాళ్ళకి చిన్న ఉండలకి
బెల్లం దేనికి కోరుతున్నావు చెప్పు? సున్నుండలుగా చేసారా?
ఏ పేసి
నిన్నే.
ఇది వైట్ షూలు అంత స్లిప్పరీగా పాడేసి కదలా.
ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. తవుడు
అవి మూడు తవ్వలా నాలుగు తవ్వలా ఎన్ని?
నాలుగు తవల పోతాం.
బెల్లం నాలుగుకి నాలుగు వేస్తావా? రెండు. కేజీకి వంద గ్రాముల బియ్యమేనా? కేజీ మినుములకి, మినుములు కేజీ అనుకో, బియ్యం ఎన్ని వేస్తారు?
బియ్యం వేస్తలేదు నేను,
ఉత్తి మినుముల పొడేనా?
వేపిన శనగపప్పు వేస్తున్నాను.
ఓహో, వేపిన శనగపప్పు వేసావా నువ్వు?
మూడు నాలుగు
అవి ఎన్ని వేసావు?
అర కేజీ వేసాను అడ్డుడికి, రెండు కేజీలు అంతే సరిపోద్ది.
అడ్డుడంటే రెండు కేజీలా?
సున్నుండలు కూడా రెడీ. మిక్సీ పెట్టేసాను నేనే.
ఉంటుందంటే
ఇదిగో ఓయ్, ఇక్కడే పట్టుకో.
ఓయ్, ఎక్కడ?
ఇక్కడ
అక్కడే పట్టుకుంటాను.
అసలు ఇది రాత్రి అంటుకుంది తొడపాసం.
మొన్న కంటుకుంది ఎంత కలుగుతాయి అలాగని తీసి ఉంచాను. చాలా పోతుంటే
నీళ్ళు పెట్టి పడిపోయిందా?
పడిపోయింది.
ఏం చేస్తారు? నీళ్ళు పోవాలి కదా.
ఏం అవుతుంది ఇప్పుడు ఏమి లేదు. చితికినప్పుడు ఎంత మంచిది అనుకున్నా, గిన్నెలు కానీ ఏమి లేవు, ఇంకేం అనలేకపోయింది.
మంట వచ్చేస్తుందండి.
ఇంకా బెల్లం ముక్కలు ఉన్నాయా? నెయ్యి కదా.
ఎత్తుకుంటున్నా ఉన్నాయో లేవని.
నేను మిక్సీ పట్టాను కదా, బెల్లం ముక్కలు ఉండవు. బాగా మిక్సీ చేశాను.
నెయ్యి ఎంత కొంచెం
పోసాను,
కొంచెం వెయ్యి నెయ్యి
సరిపోతుంది.
సరిపోద్దా అమ్మ? చీమెక్కింది.
చిన్నదైనా పెద్ద
నీకెందుకు
మా ఇంట్లో మేము మళ్ళీ తయారు చేసుకుంటాం.
కొద్దిగా పోయేవండి నెయ్యి, తెల్లగా ఉంది కదా ఇది.
పోసానమ్మా, పోసాను.
అది తెల్లములు.
అంటే నీ తెల్లగుళ్ళు మెనువులు
ఆహా, చాయ్ పప్పు మెనుగులా?
చాయ్ పప్పు, చాయ్ పప్పు
అంటుకుంటే తెల్లగానా అంట.
అందుకే లేకపోతే కొంచెం నలుపు వచ్చినా
మన పప్పు అయితే ఏ
మినుపుతుంటే నలిపొద్దును కొంచెం. ఇప్పుడు గుళ్ళు గురించి అలా వచ్చింది.
తెల్లగొచ్చింది.
ఓ ఏదో పెట్టండి ఉండు.
ఫుల్ అయ్యే కానీ ఇంకో మేము వేసిన జంతికలు చూసారా?
ఇంకొకటి చేతి
సున్నుండలు రెడీ.
నూకాన ఈ కొబ్బరి జమ్మ వేపేసి కలిపేద్దామని చూశాను.
కొబ్బరిలో
నూకాన అది నూక పందార ఇది వేసేసి ఇలాగే కావాలన్నాడు ఆ గుల్లిగాడు.
బాగుంటది కదా అది.
కొబ్బరిలోజా
పీట మీద చేద్దాం మరి.
మరి
దమ్మా ఆన్ చేయకు, మాటలు కట్టెక్కేస్తా.
ఏం పర్లేదు. ఇంకా బెంగేం పెట్టుకోకు, నీకు ఫ్రీడమ్ ఉంది, మాట్లాడుకో. అవేం ఎక్కువ అవుతుందా చిన్న ఉండెట్టు
సరిపోదు. చెంచాలు
లేదా? కొబ్బరి కూర చేశారు ఇప్పుడు.
ఇదేది చెంచాలు
దీనికి గ్యాస్ మీద చేసావా, ఇక్కడ చేసావా?
ఏంటి రాత్రి చేశాను.
ఇది
ఇప్పుడు ఎప్పుడు చేశాను, ఎప్పుడు కోరి ఎప్పుడు తినకొచ్చాను.
అదే అంటున్నాను నేను, ఇప్పుడే కదా వెళ్ళాను, ఈ లోపుగా ఎప్పుడు చేస్తావు అనుకుంటున్నాను.
లేట్
కరాచి నూక కొబ్బరి ఏదో వేసి చేసేదాను కదమ్మా.
వద్దంటాను.
ఏ అవి బాగానే ఉన్నాయి కదా, తిన్నారు కదా ఏం చక్కనే.
అంటే బాబా ఎంగిలి పళ్ళు ఇలా అంటే బాబా ఎంగిలి పళ్ళు తిన్నది.
మరి అలాగే ఉంది.
కూర ఎలా ఉంది? ఎవరు వేసుకున్నారు?
ఎవరు వేసుకోలేదు, మేడ పెట్టి పెట్టింది. దా.
ఏది?
కూర ఎవరు వేసుకున్నారు అంటే కూర వేసుకోలేదు నా పులుసు.
మరి తెచ్చుకుందాం, మరి తినేసి.
చూసావమ్మా, నన్ను పొగుడుతాం ఇష్టం ఉండదు, కుళ్ళిపోద్ది. కూర బాగుండేనని అంటావని నువ్వు,
అది ఆరిపోయింది దేవి.
కూర బాగుందంటావని నువ్వు అలా చేసి
ఏమోనమ్మా, మీ వదిన మా మాకు ఎందుకు వచ్చింది,
ఏటవనండి
పేట
మాకు ఎందుకు వచ్చింది,
చేస్తారా?
పేట చేస్తాను.
మాకు ఎందుకు వచ్చిందమ్మా? చిన్న ఎట్న పెద్ద ఎట్న
అలా ఉండ, అలా పెడితే నీకు తేలదు. స్పూన్తో రాయించుకోవాలి. ముద్ర ముద్ర ఎన్ని ముద్ర పెడతావు అలాగా?
ఉండబెట్టిలా లేదు, ఇది రాడ్లా ఉంది పైది.
కలిపి అంతాను. చలగ
పిండి బాగా కలిపానా నేను?
మళ్ళీ కలిపాము మేము పిండి.
ఏటి ఊరుకోలే.
ఊరుకోలే అంటే ఇంకా మేమేం చెప్పాం.
నిజమా?
పిసుక్కున్నారు అత్తగారు కోళ్ళ.
అవునా? బాగా కలపలేదా?
లేదు, బాగా కలిపా.
ఆ పళ్ళువలో పెట్టు.
బుజ్జమ్మ పేట ఆవిడ చచ్చిపోయిందంట.
ఈ పేట
అదే లక్ష్మి కాదు తెల్లగుండేది చచ్చిపోయిందంట.
ఏమన్నారా?
ఇదిగో మా ఇదంట
అలాగే పల్లెలో ఉంది.
ఇదంట మంట మరి తగ్గించలేదు మాడిపోతుంది.
ఎప్పుడు?
నిన్నంట నిన్న వెళ్ళారట మంగమ్మ గట్ట లత్తమ్మ సేమ పండుగ వెళ్ళాక వెళ్తారా దేశీ దేవి దేవి నువ్వు? నేను వెళ్ళాక
నువ్వు వెళ్ళాక నువ్వు ఉండగానే వెళ్ళొచ్చే తూగిపోద్ది పక్క.
చిన్నానాడు వెళ్తారా?
శనివారం వెళ్ళొచ్చే తూగిపోద్ది.
వెళ్ళొచ్చు ఉండదు నేను రాను.
మాకంటే నేనైతే దినానికి వెళ్తాను, అది లేదు.
ఎందుకు దినాలు కొట్టం పునుతులు తినవరా? వెళ్తే వెళ్ళొచ్చు మరి.
తడి చేసావా?
తడి లేదు ఏమి లేదు.
అందుకు కాపాడతలేదు.
ఏం కాపాడతా లేదు.
ఇది
కనబడుతుంది.
ఫోన్లో
నాకు నచ్చలేదు మళ్ళీ.
వెలిగే ఇద్దరు ఉన్నారు కదా, దాన్ని తీసేస్తుంది.
నువ్వు కాపాడుతున్నావు,
అమ్మ నువ్వు కనబడట్లేదమ్మా.
నువ్వు కాపాడుతున్నావు.
పోయింది, కనబడిపోతుంది లోపల.
తడి చెయ్యి తడి.
పలచగా ఉందేమో. కజ్జికాయలు కూడా అయిపోయాయి.
గో గోరుమిటీలు, సున్నుండలు, చల్లగుత్తులు, అరిసెలు, పోపండ్లు, జంతికలు, కజ్జికాయలు. ఇవి ఈ సంవత్సరం మా పిండి వంటలు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.